హాయ్ అండి, నమస్తే. Welcome to vijjis world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడ మా నాన్న బొప్పాయి పళ్ళు కోస్తున్నారండి. ఈ బొప్పాయి పళ్ళలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, కానీ చాలామంది ఎందుకో అంత ఇష్టంగా తినరు. ఇవి కంప్లీట్గా పండకుండానే చెట్టు నుంచి కోసేస్తున్నారండి, ఎందుకంటే ఉడతలు తినేస్తున్నాయి. సో అటు ఇటు కాకుండా సగం కొరికి వదిలేస్తున్నాయి, ఇంకంతా పాడైపోతున్నాయని చెప్పేసి ఇలా కొంచెం కలర్ రాగానే తీస్తున్నాము. వీటిని బయట బియ్యంలో పెట్టేస్తే బాగా మాగుతాయి అంటారు. వీటిల్లో ఒక కాయని పచ్చడి కోసం తీసుకున్నామండి. ఇక్కడ పైన చూడడానికి కలర్ వచ్చిందే కానీ లోపల ఏం పండలేదు, కాయ గట్టిగానే ఉంది. కట్ చేసిన తర్వాత చూస్తే ఇలా చూడడానికి లైట్గా కలర్ వచ్చినట్టుంది, కానీ దీన్ని ప్రెస్ చేసి చూస్తే చాలా గట్టిగా ఉందండి. సో ఇది మనకి పచ్చడి చేసుకోవడానికి పనికొస్తుంది. అన్ని రకాల విటమిన్స్ ఫుల్గా అందుతాయండి ఈ బొప్పాయి పళ్ళు తింటే. దీనిలో విటమిన్ సి అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది, స్కిన్కి కూడా చాలా మంచిది. అంతేకాకుండా మనకి బ్లడ్ ప్యూరిఫై అవ్వడానికి, ఇంకా బ్లడ్ ఇంక్రీజ్ అవ్వడానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ పచ్చి బొప్పాయి చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. ఈ చట్నీ చాలా సింపుల్ అండి. రెగ్యులర్ చట్నీస్ ఎలా చేసుకుంటామో అలానే సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ పచ్చిమిర్చి అలానే ఈ తరిగిన బొప్పాయి ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత నూనె వేసుకుని కొంచెం మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు వీటన్నిటిని కూడా యాడ్ చేసేయాలి. ఇవన్నిటిని కలిపి మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అలానే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. ముక్కలు మగ్గాయి అని మనకి అర్థమవుతుంది కదండి. ఇంకా అట్లా అయిపోవచ్చింది అనుకున్న టైంలో కొంచెం కరివేపాకు అలానే కొద్దిగా జీలకర్ర యాడ్ చేసి కొంచెం అలా 1 మినిట్ అట్లా ఉంచేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి. ఆ తర్వాత మనం మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే రోట్లో వేసుకొని దంచుకోవచ్చు అండి. చట్నీ రెడీ చేసుకున్న తర్వాత దీనికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు అయితే ఆప్షనల్ అండి, కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేకపోతే దీన్ని అలానే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. దీన్ని రోట్లో వేసి దంచేటప్పుడు కానీ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకునేటప్పుడు కానీ సాల్ట్ వేసుకోవడం మర్చిపోకండి.
మరి ఇంకెందుకు లేటు, వెంటనే వీడియో లైక్ చేసేయండి. అలానే వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేశారా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మన ఛానల్లో లేటెస్ట్గా అప్లోడ్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలానే ఎవరైనా ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.